Welcome to A double two news. Emmiganur పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ వద్ద మంగళవారం ప్రజలు భారీగా తరలివచ్చారు. అన్ని గ్రామాల నుంచి వేలాది మంది మహిళలు, కుటుంబ సభ్యులు నిధులు డ్రా చేసుకోవడానికి ఎమ్మిగనూరు పోస్ట్ ఆఫీస్ ప్రధాన కేంద్రానికి చేరుకున్నారు. పథకం లబ్ధిదారులకు సకాలంలో డబ్బులు అందకపోవడంతో ఈ ఖాతాలు తెరవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని పేర్కొన్నారు. తల్లికి వందనం పథకం కింద నగదు జమ కాని వారికి ఐపీబీ ఖాతా తప్పనిసరి అని అధికారులు చెప్పడంతో గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద నగదు జమ అయిన వారికి రోజుకి ఐదు లక్షలు డ్రా చేసి లబ్ధిదారులకు ఇచ్చేస్తున్నామని తెలిపారు.
సార్ రెడీ, చెప్పండి.
ఆ, నమస్తే, నేను ఎమ్మిగనూరు సబ్ పోస్ట్ మాస్టర్. మా తల్లికి వందనం ఇప్పుడు అమౌంట్ పల్లె ప్రజలకు, ఆడపిల్లలకు, ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ తల్లికి వందనం పడింది కదా, అవన్నీ పేమెంట్స్ మేము ఇక్కడ మా పోస్ట్ మ్యాన్ సహకారంతో, మా బీపీఎంల సహకారంతో ఇక్కడే చేస్తున్నాం. బయట అంతా ఏం లేదని ఈరోజు ఒక ఇరవై లక్షల వరకు పేమెంట్ చేయదలుచుకున్నాము. ఇక్కడ మా కలెక్షన్ ఇక్కడ ఆదోని నుంచి తెప్పించి క్యాష్ ఇక్కడే పేమెంట్ చేయదలుచుకున్నాము. దీనికి మా ఎస్పీ సార్ గారు, ఐపో సార్ గారు కూడా పూర్తిగా వీళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో పూర్తిగా పేమెంట్ చేయదలుచుకున్నాము. అంతే సార్. సబ్ పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నాను సార్.